రేపే ఆదివారం. రేపు ఆదివారం రోజున కేవలం గుప్పెడు రాళ్ల upputho ఈ పరిహారం చేసి చూడండి. మీ ఇంట్లోకి ధనం అనేది రావటం kayam. డబ్బు రావటాన్ని ఏ దుష్టశక్తి ఆపలేదు అని చెప్పుకోవచ్చు. ఆదివారం అనేది చాలా పవిత్రమైనటువంటి రోజు. ఆదివారం రోజున మనం ఏ పరిహారం చేసినా
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
మంచి ఫలితం అనేది ఉంటుంది. ఆదివారం అనేది అత్యంత పవిత్రమైనటువంటి రోజు కనుక ఆదివారం రోజున మనం ఏదైతే పరిహారం చేస్తూ ఉంటామో ఆ పరిహారం అనేది మనకి నరదృష్టిని తొలగిస్తుంది. ఆదివారం అనేది ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఆదివారం రోజున ఏ పరిహారం చేసినా సరే చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఆదివారం అత్యంత పవిత్రమైనటువంటి రోజు కనుక ఆ రోజున మనం చేసేటటువంటి పరిహారాలు ఏవైనా సరే ఖచ్చితంగా కూడా మన కష్టాలను, మన సమస్యలను, మన దరిద్రాలను తొలగిస్తాయి. ఆదివారం అనేది చాలా పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజు మనకి ఎంతో ఇష్టమైనటువంటి రోజు అని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క ఆదివారం రోజున ఎవరైతే తమకు అంటే ఆదివారం రోజున upputho చేసే ఈ పరిహారం అనేది తమ చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలను, గొడవలను తొలగిస్తూ ఉంటుంది. ఇక ఆదివారం రోజున upputho చేసే ఈ పరిహారం వల్ల దృష్టి దోషాలు అవన్నీ కూడా తొలగిపోతాయి. నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే ఎవరి జీవితంలో అయినా సరే అనేక రకాలైనటువంటి కష్టాలు ఉన్న, సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక వారి యొక్క చుట్టూ ఏ రకమైన సమస్యలు ఉన్నా సరే అవి 100% కూడా తొలగిపోయి వారి చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఉప్పుకి అంతటి శక్తి తప్పకుండా ఉంటుంది. ఉప్పు అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ఎంతో పవిత్రమైనటువంటి రోజు ఆదివారం. ఆదివారం అనేది సహజంగానే చాలా పవిత్రమైనటువంటి రోజు కనుక మనం ఆదివారం రోజున ఏ పరిహారం చేసినా, ఆదివారం రోజున మనం ఏ పరిహారాలు చేసినా సరే చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఆదివారానికి చాలా ఇక ఆదివారం చాలా మంచి రోజు కాబట్టి ఆదివారం రోజున మనం ఏ పరిహారం చేసినా సరే చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. కనుక ఈ పరిహారం చేస్తే ఉప్పుతో, ఉప్పు అనేది నెగిటివిటీని చాలా ఈజీగా లాగేసుకుంటుంది. కనుక ఉప్పుతో ఈ పరిహారం చేస్తే నెగిటివ్ శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఉప్పు అనేది అత్యంత పవిత్రమైనటువంటిది కనుక ఉప్పుతో తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఇక ఈ పరిహారం వల్ల చాలా మంచి ప్రయోజనాలు అనేవి ఉంటాయి. ఈ పరిహారం చేస్తే అనేక రకాల చెడు ప్రభావాలు అనేవి తొలగిపోతాయి. వ్యాపారం యందు కూడా మంచి లాభాలు అనేవి వస్తాయి. వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మన చుట్టూ మనకే తెలియకుండా ఉండే చెడు శక్తులు తొలగిపోతాయి. ముఖ్యంగా వృత్తి అందు మంచి లాభాలు కూడా కలుగుతాయని చెప్పుకోవచ్చు. మనకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలిగి ఉంటే గనక అమ్మవారి యొక్క అనుగ్రహంతో అనుకున్నటువంటి పనులు ముందుకు రావటం జరుగుతాయి. అలానే అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా నెరవేరుతాయి. ఇక ఈ యొక్క లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అంటే మనం కొన్ని చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే సరిపోతుంది. ఈ చిన్న చిన్న పరిహారాల వల్ల మన సమస్యలు అనేవి ఖచ్చితంగా కూడా తొలగిపోతాయి. ఇక ఆదివారం అంటేనే దృష్టి దోషాలను తొలగించుకునేటటువంటి రోజు. అలాంటి ఆదివారంతో మనకు ఎంతో మంచి ప్రయోజనాలు ఉన్నాయి. అంటే ఆదివారం రోజున మనం ఏ పరిహారం చేసినా సరే ఖచ్చితంగా కూడా నెగిటివ్ శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. అలానే వ్యాపార పరంగా కూడా మనకు బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే మనకు కొన్నిసార్లు మంచి యోగం ఉన్నా సరే, మనకి అంటే ఎంత కష్టపడినా సరే మంచి యోగం ఉన్నా సరే మనకి ఫలితం అనేది లేదు అంటే ఖచ్చితంగా అది నరదృష్టి కారణం. అంటే నరదృష్టి వల్లే మనం జీవితంలో ఎదగలేకపోవటం, అలానే అనేక రకాల సమస్యలు తొలగిపోయి వారికి మంచి లాభాలు అనేవి వస్తాయి. వృత్తిపరంగా బాగా కలిసి వస్తుంది. ఉద్యోగపరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇక ఈ ఉప్పుతో మరి ఎలాంటి పరిహారం చేయాలి అనేటటువంటి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ముందు ఉప్పు అనేది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. ఉప్పుతో మనం ఏ పరిహారం చేసినా లక్ష్మీదేవి తప్పకుండా మనల్ని అనుగ్రహిస్తుంది. ఈ ఉప్పు అనేది శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా మనకు ఎన్నో ప్రయోజనాలను కలిగిస్తుంది. ఉప్పు అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. కనుక ఉప్పుతో మనం ఏదైనా పరిహారం చేస్తే 100% కూడా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఉప్పు అనేది చాలా అంటే చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కనుక ఉప్పుతో తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఇంతకీ పరిహారం ఎలా చేయాలి అంటే దీనికోసం ఒక మట్టి పాత్రను తీసుకోవాలి. ఆ మట్టి పాత్రలో ఉప్పుని పోయాలి. నిండుగా ఉప్పుని పోసిన తర్వాత ఇక ఉప్పు అనేది చాలా అంటే చాలా మంచిది, మంచి అంటే మంచి ఫలితాలను మనకు తక్షణమే ఇస్తుంది. upputho మనం ఏదైనా పరిహారం చేస్తే వెంటనే మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది. ఈ ఉప్పుకి చాలా అంటే చాలా ప్రాధాన్యత అనేది ఉంటుంది. upputho మనం ఏ పరిహారం చేసినా 100% కూడా రిజల్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంతకీ upputho ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి అంటే ఒక మట్టి పాత్రను తీసుకొని అందులో దొడ్డు ఉప్పుని పోయాలి. అందులో దొడ్డు ఉప్పుని పోసిన తర్వాత ఆ ఉప్పుని మనం ఎవరు చూడని ప్రదేశంలో, ఎవరు తొక్కని ప్రదేశంలో ఆ యొక్క బౌల్ని పెట్టాలి. అలా పెట్టిన తర్వాత దానిని మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి బయటికి తీయాలి. ఉప్పు అనేది ఏ మూలన ఏ నెగిటివ్ ఎనర్జీ, ఏ చెడు శక్తి ఉన్నా సరే ఇట్టే లాగేస్తూ ఉంటుంది. ఉప్పు అనేది చాలా అంటే చాలా మంచి ఫలితాలను కలిగింపజేస్తుంది. కనుక ఉప్పు అనేది ఖచ్చితంగా మన చుట్టూ ఎలాంటి చెడు శక్తులు ఉన్నా తొలగింపజేస్తూ ఉంటుంది. అలాంటి upputho చేసే ఏ పరిహారం అనేది 100% కూడా మన చుట్టూ ఉండే నెగిటివ్ శక్తులను తొలగిస్తుంది, నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది, చెడు దుష్టశక్తి ప్రభావాలను 100% తొలగిస్తుంది. దుష్ప్రభావాల నుండి కూడా మనం బయటికి రావటానికి అనుకూలంగా ఉంటుంది. అలాంటి ఉప్పు పరిహారం అనేది తప్పకుండా కూడా మనం మర్చిపోకుండా రేపు ఆదివారం రోజున చేయాలి. ఈ ఉప్పు పరిహారం వల్ల తప్పకుండా చెడు ప్రభావాలు, చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక వృత్తి యందు, వ్యాపారం యందు మంచి లాభాలు అనేవి కలుగుతాయి. లాభదాయకమైనటువంటి వాతావరణం అయితే ఏర్పడుతుంది. మనం ఇదివరకు ఏదైనా పని చేసి నష్టపోయి ఉన్న, కష్టాల్లో ఉన్న ఆ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. చెడు శక్తులు, చెడు ప్రభావాల నుండి 100% కూడా మనం బయటికి వస్తామని కూడా చెప్పుకోవచ్చు. ఇక లాభాలు అయితే విపరీతంగా వస్తాయి. అలానే మనం కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం అనేది వచ్చి తీరుతుంది. మన చుట్టూ కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ పాజిటివ్ ఎనర్జీ వల్ల మనకి ఏ లోటు అనేది ఉండదు. పాజిటివ్ ఎనర్జీ ఉంటే మన థింకింగ్స్ కూడా పాజిటివ్గా ఉంటాయి. అలానే మనం ఆరోగ్యంగా కూడా ఉండవచ్చు. ఎంత ఆరోగ్యంగా ఉంటే అంత మంచి అంటే ఐడియాలు అనేవి వస్తాయి. బిజినెస్ ప్లానింగ్స్ కావచ్చు, ఇలా ఏదైనా సరే మంచి ఐడియాస్ అనేవి వస్తాయి. అలా మనం ఏదైనా పని చేసినప్పుడు ఖచ్చితంగా కూడా మనకి మేలు అనేది జరుగుతుంది. మనకి వ్యాపారంలో మంచి లాభాలు అనేవి వస్తాయి. కాబట్టి మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయండి. ఈ పరిహారం అనేది చెడు ప్రభావాలను 100% కూడా తొలగిస్తుంది. దుష్ప్రభావాల నుండి మనల్ని బయటికి తీసుకువస్తుంది. కనుక upputho చేసేటటువంటి ఈ పరిహారాలు అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. మర్చిపోకుండా upputho ఈ చిన్న పరిహారం రేపు ఆదివారం రోజున చేయండి.
ఆదివారం అంటే ఎంతో పవిత్రమైనటువంటిది, నెగిటివ్ శక్తులను తొలగించేటటువంటిది. కనుక ఈ యొక్క ఆదివారం రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేసి మన చుట్టూ ఉండే అన్ని సమస్యలను తొలగించుకోండి. ఇక తెలుసుకున్నారు కదా రేపు ఆదివారం రోజున upputho ఎలాంటి పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.